ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం చతుర్థాశ్వాసం పదో తొమ్మిదవ రోజు పారాయణం. పార్వతీ పరమేశ్వరుల ఏకాంత సేవ. మార్కండేయుడు నందీశ్వరుడికి చెప్పిన కుమారస్వామి పుట్టుకకి సంబంధించిన విషయాలను సూతుడు శౌనకాదులకు ఈ విధంగా చెబుతున్నాడు. నందీశ్వరుడు పార్వతీ పరమేశ్వరులను శయనించడం కోసం ఒక మహాభవనాన్ని శుభ్రపరిచి సమస్త సుగంధ ద్రవ్యాలతో నింపి వాళ్ళ భ వాళ్ళు భవనంలోకి వెళ్ళాక తానే ఆ భవనానికి చాలా కా కాపలాగా ఉన్నాడు. చాలా కాలం విరహవేదనను అనుభవించిన శంకరుడు తన ఎడమ భాగాన పార్వతీని కూర్చుని పెట్టుకొని మన్మథ క్రీడయందు ఆసక్తుడై ఆనంద తరంగాల్లో ఉయ్యాలలూగుతున్నాడు. ఈ ప్రకారం చాలా కాలం గడిచిపోయింది. దేవతలంతా తారకుడి బాధలకు తట్టుకోలేక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు వారందరితో సహా వైకుంఠం చేరుకున్నాడు. వెయ్యి సంవత్సరాల కాలం గడిచిన తారకాసురుడి సంహారానికి మార్గం చూడలేడు శంకరుడు. ఈ విషయాన్ని గురించి మీరు కాస్త ఆలోచించాలి అన్నారు. సృష్టికి మూలం సంయోగమే కనుక మీరంతా కైలాసానికి వెళ్ళి శంకరుడు తన వీర్యాన్ని అగ్నిహోత్రంలో ఉండేటట్లుగా ప్రార్థించండి. మీ కష్టాలను పోగొట్టడం కోసం స్కందుడు అని పిలువబడే కుమారస్వామి తప్పక పుడతాడని కూడా చెప్పాడు. ఆ మాటలు విని ఆనందంగా ఎక్కడి వారు అక్కడికి వెళ్ళిపోయారు. వెయ్యి సంవత్సరాలు గడిచాయి మళ్ళీ. అప్పుడు అప్పుడు దేవతలు మళ్ళీ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళంతా కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. ఆయనను ప్రార్థించారు. పరిస్థితులను వివరించారు. అందరూ కలిసి మహేశ్వరుని కైలాసానికి చేరుకున్నారు. పరమేశ్వరుడు భవనాన్ని సమీప సమీపించారు. శంకరుణ్ణి చూడటం కోసం వచ్చామన్నారు నందీశ్వరుడితో. ఎవరైనా వస్తే పంపమని నాకు ఈశ్వరుడు చెప్పలేదు కనుక నేను లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వను అన్నాడు నందీశ్వరుడు దేవతలతో. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆలోచన చేసి దేవతలచే మట్టితో లింగాన్ని చేసి దాని పంచాక్షరి మంత్రం మంత్రం చెప్తూ చదువుతూ పూజిస్తే శంకరుడు ప్రత్యక్షమవుతాడని చెప్పి వెళ్ళిపోయాడు. దేవతలంతా విష్ణుమూర్తి చెప్పినట్లుగా మట్టితో లింగాన్ని చేసి పూజించడం మొదలుపెట్టారు. ఈశ్వరుడు ఈశ్వరుణ్ణి ధ్యానంలో మునిగిపోయారు. ఇంతలోనే చేతిలో కమండలం పట్టుకుని ఉన్న శివుడు గుమ్మం దగ్గరున్న దేవతలకు ప్రత్యక్షమయ్యాడు. దేవతలందరి రాకకి కారణం అడిగాడు. దేవతలు తారకాసుర సంహారం కోసం ఒక కుమారుణ్ణి అనుగ్రహించమని ప్రార్థించారు. వెంటనే శంకరుడు తన వీర్యాన్ని అగ్నిహోత్రంలోకి విడిచిపెట్టాడు. ఇంతలో పార్వతీదేవి అక్కడికి వచ్చి తనకి సంతాన యోగం లేకుండా శివవీర్యం అగ్నిలో ఉండ ఉంచడానికి కారణం దేవతలే అని తెలుసుకుని దేవతలకి ఇకపై సంతాన యోగం ఉండదని శపించింది. శ్రీమన్నారాయణుడు వచ్చి సృష్టి క్రమాన్ని చెప్పి ఆమెను శాంతింపజేశాడు. శంకరుడు వీర్యాన్ని భరించలేని అగ్నికి నా వీర్యాన్ని స్త్రీ గర్భంలో ప్రవేశపెట్టు అని చెప్పాడు శివుడు. తర్వాత సప్తఋషులు యజ్ఞాగ్ని యాగాగ్నిలో హోమాలు చేస్తుండగా అగ్నిహోత్రుడు సప్తఋషుల భార్యలను చూసి మోహించి విరహాన్ని అనుభవిస్తున్నాడు. అది గమనించిన అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అరుంధరు అరుంధతి రూపాన్ని పొందలేక మిగిలిన వారి రూపాలను పొంది తన భర్తను సంతోషపెట్టింది. అగ్ని ద్వారా ఈశ్వర వీర్యాన్ని పొందిన స్వాహాదేవి దానిని తట్టుకోలేక కైలాసంలోని ఒక శిఖరంలోకి విడిచిపెట్టింది. ఆ శివవీర్యాన్ని ఆ శిఖరం ఆ బాధని భరించలేక ఆకాశగంగలోకి పడేసింది. ఆకాశగంగ తన అలల దెబ్బల చేత ఆ వీర్యాన్ని ముక్కలుగా చేసి గట్టుకి చేర్చింది. క్రమముగా ఆ వీర్యం కొన్ని రెల్లుదుబ్బల్లోకి చేరింది. శివపుత్రుడు కుమారస్వామి పుట్టుక. శివపుత్రుడు కుమారస్వామి పుట్టుక. శివవీర్యం కొంతకాలం గడిచేసరికి పరిపక్వ స్థితికి వచ్చింది. మార్గశీర్ష శుక్లపక్ష షష్ఠి నాడు సూర్యోదయ కాలంలో శివవీర్యంలో నుంచి కుమారుడు పుట్టాడు. అతనికి ఆరు ముఖాలు, పన్నెండు చేతులు ఉన్నాయి. సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ కిరీటాలు, ఆయుధాలు ధరించి ఉన్నాడు. తన ఆరు ముఖాలతో మహా ఓంకారం కూడా వేద పఠనం చేస్తున్న సాటిలేని మహావీరుడైన కుమారస్వామిని పుట్టుకను చూసి దేవల దేవతలంతా విజయధ్వానాలు చేస్తూ పుష్పవృష్టి కురిపించారు. మునిపత్నులు ఆరుగురు గంగానది ఒడ్డున ఉన్న రెల్లుదుబ్బలోకి కుమారస్వామిని చూసి వాళ్ళు వాళ్ళంతా ఆ పిల్లవాడికి మాకు ఏ దోషం తెలియదు, మాలో ఏ దోషం లేదు, అయినా అగ్ని వల్ల నిన్ను కన్నామని నిందించి మా భర్తలంతా మమ్మల్ని ఇక్కడ ఇళ్ళ నుండి బయటకు పంపించేశారు. అందుకని నువ్వే మా బాధ్యతలను తీసుకోవాలి అన్నారు. ఆ పిల్లవాడు అంగీకరించాడు. అందుకు శాస్త్ర ప్రకార ప్రకారంగా స్కందుడు అని పేరు పెట్టారు బ్రహ్మదేవుడు. కాలానుగుణంగా పెరుగుతున్నాడు స్కందుడు. అతడు ఒకరోజు నెమలి వాహనంగా చేసుకొని కైలాస పర్వతం మీద విహరిస్తూ శివధనుస్సుతో పర్వత శిఖరాన్ని, ఆ పైన క్రౌంచ పర్వతాన్ని పడగొట్టి హుంకారాలు చేస్తున్నాడు. దానికి దిక్కులు దద్దరిల్లుతున్నాయి. భూమి వణికిపోతుంది. ఆకాశంలోంచి చుక్కలు నేలపైకి రాలిపోతున్నాయి. క్రౌంచ పర్వతంలో ఉండే రాక్షసులను సంహరించాడు కుమారస్వామి.
దేవేంద్రుడు కుమారస్వామికి భయపడి అతడి పైకి తన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అది మళ్ళీ ఇంద్రుడి దగ్గరికి తిరిగి వచ్చింది. కుమారస్వామిలో నుంచి పుట్టిన వీరులు దేవేంద్రుణ్ణి కుమారస్వామి దగ్గరికి చేర్చారు. స్వామి దేవేంద్రుణ్ణి దయతో వదిలేశాడు. ఆ తరువాత కుమారస్వామి పాలు తాగడం కోసం గంగ ఒడ్డునున్న తల్లుల దగ్గరికి వెళ్ళాడు. కుమారస్వామి కైలాసానికి వెళ్ళి వివాహమాడడం. శివుడి ఆజ్ఞానుసారంగా నందీశ్వరుడు కుమారస్వామిని కైలాసానికి ఆహ్వానించాడు. నందీశ్వరుడు ఆరు కృత్తికలతో వెళ్ళి పుష్పకాన్ని ఎక్కించుకొని వెంటబెట్టుకొని తీసుకువచ్చాడు కుమారస్వామిని. కుమార కుమారుణ్ణి చూసిన పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ గట్టిగా కౌగలించుకున్నారు. ఆ సమయానికి బ్రహ్మ విష్ణు మహేంద్రాది దేవత ప్రముఖులంతా కైలాసంలోనే ఉన్నారు. శివపార్వతులు బ్రహ్మదేవుడి సూచన ప్రకారం కుమారస్వామికి వేదోక్తంగా ఉపనయనం చేసి దేవసేన అనే పేరు గల కన్యనిచ్చి వివాహం కూడా చేశారు. అనేక మంది దేవతలు అతనికి అనేక వరాలను అనుగ్రహించారు. ఆ పైన తండ్రి ఆజ్ఞానుసారం దేవతాగణానికి అధిపతి అయ్యి దేవసైన్యానికి అధికారిగా నియోగ నియోగించబడి తారకాసురుణ్ణి చంపడం కోసం సమస్త సైన్యాన్ని వెంటబెట్టుకొని యుద్ధభేరీ నినాదాలతో శోణితపురాన్ని ఆక్రమించడానికి బయలుదేరి వెళ్ళాడు. తారకుడి శివార్చన. తారకాసురుడు కుమారస్వామి జననాన్ని, అతడు వివాహమాడి దేవసైన్యాధ్యక్షుడైన విషయాలను తెలుసుకున్నాడు. వెంటనే తన మంత్రులను సమావేశపరిచి, మన పట్టణంపై శివవీర్యంతో జన్మించిన కుమారస్వామి దండయాత్రకు వస్తున్నట్లు వార్త వచ్చింది. కాబట్టి మీరంతా సైన్యాన్ని సిద్ధం చేసి యుద్ధ సన్నిధులయ అవ్వండి అని చెప్పి తాను పార్థవ పార్థివలింగాన్ని శాస్త్రంలో చెప్పినట్టుగా పంచామృతాలతోనూ మారేడు దళాలతోనూ పూజించడం మొదలుపెట్టాడు. కుమారస్వామి దండయాత్ర, తారకుని సంహారం. కుమారస్వామి తండ్రితండ్రుల యొక్క బ్ర బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా బృహస్పతి ఆశీర్వాదాలను అందుకొని రుద్రగణాలను వెంటబెట్టుకుని యుద్ధభేరిని మ్రోగించి శోణితపురానికి నాలుగు వైపులా తన సైన్యాన్ని మోహరింపజేశాడు. అయినా కుమారస్వామి దేవతల మాట ప్రకారంగా విశాఖుడనే వాడిని దూతగా నియమించి తారకుడికి, నువ్వు త్రిలోకాలని పాలించడం వల్ల దేవతలు మహర్షులంతా కష్టాలు పడుతున్నారు. వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను నీ పట్టణానికి వచ్చాను. నువ్వు పాతాళంలో ఉండే భోగవతి పట్టణానికి వెళ్ళిపో, లేకపోతే నేను నిన్ను సంహరించి నీ రాజ్యాన్ని ఆక్రమించి తిరిగి ఇంద్రాదులకు ఇచ్చేస్తాను అని రాయబారం పంపించాడు.
కాలం సమీపించిన వాడికి మంచి మాటలు చెవికి ఎట్లా ఎక్కవో అదేవిధంగా తారకుడికి విశాఖుడు చెప్పిన మాట, కుమారస్వామి మాటలు చెవికి ఎక్కలేదు. పైగా అగ్గి మీద గుగ్గిలంలాగా మండినప్పుడు ప్ర ప్రగల్భాలు పలుకుతూ నేను కూడా యుద్ధానికి సిద్ధమే అని కబురు చేశాడు కుమారస్వామికి. తారకుడు చెప్పిన మాటలన్నీ కుమారస్వామికి విన్నవించాడు విశాఖుడు. ఇంద్రుడు తారకుడిపై యుద్ధానికి వెళ్తున్నట్లు ముల్లోకాల వాళ్ళకి వివరించాడు. ఒకనాటి సూర్యోదయ సమయానికి సర్వసైన్యాన్ని సంసిద్ధం చేసి పద్మవ్యూహాన్ని రచించి శంఖధ్వనితో యుద్ధం ప్రారంభం చేశాడు కుమారస్వామి. తారక కుమారస్వాముల సైన్యాల మధ్య షణ్ముఖుడు తన సైన్యం కోరిక మేరకు శివుడిని ప్రార్థించి మళ్ళీ పద్మవ్యూహాన్ని ఏర్పాటు చేసి మధ్యలో తాను నిలబడ్డాడు. తారకుడు చక్రవ్యూహాన్ని పన్నాడు. కానీ కుమారస్వామిని చూసి భయపడి కూడా వీరమరణం వల్ల కీర్ కీర్తి లభిస్తుందని చెప్పాడు తన సైన్యానికి. రెండు సైన్యాల మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. తారకుడు పరాక్రమానికి దేవతలు బెం బెంబేలెత్తిపోతున్నారు. దేవేంద్రుడు కుమారస్వామిని ప్రార్థించగా కుమారస్వామి తారకుడి సైన్యం మీదకి పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రం తారకుడి సైన్యాన్ని అనేక విధాలుగా సంహరించుకుంటూ పోతోంది. అట్లా వెయ్యి సంవత్సరాల పాటు యుద్ధం జరిగింది తారక కుమారస్వాముల మధ్య. పాశుపతం దాటికి కొందరు బలయ్యారు, కొందరు పారిపోయారు, కొందరు సముద్రంలో దాక్కున్నారు. చివరికి ఆ పాశుపతం తారకుడి మీదకి వెళ్తోంది. అది చూసి భయంతో తారకుడు వెనకడుగు వేశాడు. అది పా అప్పుడు పాశుపతం తిరిగి షణ్ముఖుడి దగ్గరికి వెళ్ళింది. యుద్ధం చేసే వాళ్ళని మాత్రమే పాశుపతం సంహరిస్తుంది. పాశుపతం నుండి తప్పించుకుని ఆనాటికి ఆనాటికి ఇంటికి వెళ్ళాడు తారకుడు. వెంటనే పార్థివలింగాన్ని అర్చించి రక్తంతో శివలింగానికి అభిషేకం చేశాడు. ధ్యానంలో మునిగిపోయాడు. అప్పుడు ఆకాశవాణి, తారక, నీకు పూర్ణ పరిపూర్ణ ముక్తి తప్పక లభిస్తుంది, దిగులు పడకు అన్నది. ఆ మాటలు విన్న తారకుడు ఆనందించాడు. మరునాడు సూర్యోదయాన్నే సైన్య సైన్యాన్ని వెంటకు తీసుకుని వెళ్ళి రణభేరి మ్రోగించి కుమారస్వామితో యుద్ధం మొదలుపెట్టాడు. తారకుడు వేసిన మహాశక్తి అస్త్రాన్ని కుమారస్వామి బ్రహ్మాస్త్రంలో బ్రహ్మాస్త్రంతో ముక్కలు చేశాడు. కుమారస్వామి తారకుడిపై వేసి వేసిన మరికొన్ని అస్త్రాలను అతడు త్రుంచి వేశాడు. ఈ ప్రకారంగా ఇద్దరు భయంకరమైన యుద్ధం చేశారు. రాత్రింపగలు ఇద్దరం యుద్ధం చేస్తున్న ఇద్దరు యుద్ధం చేస్తున్నా మనకి అలసట వస్తుంది, కానీ తారకుడు ఏమాత్రం అలసిపోవడం లేదు, విషయం ఏమిటో తెలియడం లేదు అన్నాడు కుమారస్వామి దేవతలతో. అప్పుడు నారదుడు కుమారస్వామికి తారకుడు పరమ శివభక్తుడవడం వల్ల పార్థివలింగాన్ని మెడలో ధరించాడు. అందువల్లనే అతని శక్తి అతని శక్తి క్షీణించడం లేదు. ఆగ్నేయాస్త్రంతో అతడి మెడలోని పార్థివలింగాన్ని ముక్కలు చెయ్యి. ఆ ముక్కలతో వెంటనే భూమిపై ఆలయాన్ని నిర్మించాలి. లేకపోతే ఆ ముక్కలన్నీ మళ్ళీ కలిసిపోయి తారకుడి మెడలో లింగంగా ఏర్పడతాయి అని చెప్పాడు. కుమారస్వామి సూర్యభగవానుని, నేను తారకుడి మెడలో పార్థివలింగాన్ని ఆగ్నేయాస్త్రంతో ముక్కలు చేసిన వెంటనే నువ్వు వాటికి ఆలయాలు నిర్మించాలి అని ప్రార్థించి ఒప్పించాడు. మళ్ళీ ఇద్దరు యుద్ధం మొదలుపెట్టారు. ఇద్దరు సైన్యాలు పోరాడుతున్నాయి. తారకాసురు తారకుడు కుమారస్వామి మీద మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగించగానే అతడు మూర్ఛపోయాడు. దేవతలంతా భయంతో అతడి రథాన్ని అవతలకి తీసుకువెళ్లారు. కొంతసేపటికి తేరుకున్న కుమారస్వామి మళ్ళీ తారకాసురుడి మీదకు బయలుదేరాడు, దేవతలకి ధైర్యం చెప్తూ. బ్రహ్మాది దేవతలు మహేంద్రాదులు కూడా త్వరగా తారకుడి సంహారం జరగాలి, అతడి వలన లోకాలన్నీ తల్లడిల్లిపోతున్నాయి అన్నారు కుమారస్వామితో. కుమారస్వామి దేవ రుద్ర మరుత్ గణాలను సహాయంగా తీసుకొని శత్రు సైన్యాలను సంహరిస్తూనే తారకుడు తనపై వేస్తున్న అస్త్రాలకు బదులుగా ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. వెంటనే ఆ అస్త్రం తారకుడి మెడలోని పార్థివలింగాన్ని ముక్కలు చేసింది. ఆ ముక్కలన్నీ పవిత్రమైన ఓంకార శబ్దం చేస్తూ నేలను తాకుతున్నాయి. వెంటనే విశ్వకర్మ సహాయంతో సూర్యుడు దేవాలయాలను నిర్మించి వాటిలో తారకుని మెడ నుండి ముక్కలైన పార్థివ లింగాల ముక్కల్ని ప్రతిష్ఠించాడు. అవే పంచభీమేశ్వరాలుగా పేరు పొందినాయి. దేవతలంతా ఇప్పుడే తారకుణ్ణి సంహరించాలని కుమారస్వామితో అంటుండగా కుమారస్వామి మంత్రయుక్తంగా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి తారకుణ్ణి సంహరి సంహరించాడు. అది చూసి లోకాలన్నీ ఆనందించాయి. దేవతలంతా జయ జయధ్వానాలు చేశారు. కుమారస్వామిపై పూలవాన కురిపించి ఆశీర్వ ఆశీర్వదించి వారి వారి నివాసాలకు వెళ్ళారు. చతుర్థాశ్వాసం తర్వాయి భాగం మరొక వీడియోలో తెలియజేస్తాను. Please subscribe my channel. Thank you.